నమస్తే. ఎన్నికల ఫలితాలు గురించి మనం ఆలోచించాలి అంటే ఇంకొక ఆరు దఫాల ఎన్నికలు, ఆరు ఫేజుల్లో ఎన్నికలు ఇంకా పెండింగ్ ఉన్నాయి. రేపు ఈ నెలలోనే మరొక తొంభై రెండు స్థానాల్లో తొంభై ఏడు స్థానాలు అనుకుంటాను రెండో దఫాలో పోలింగ్ జరగబోతూ ఉంది. ఇవన్నీ ఇలా ఉంటే సూరత్లో మాత్రం, గుజరాత్లో ఉన్నటువంటి సూరత్లో మాత్రం బీజేపీ అభ్యర్థి గెలిచిపోయాడు. ఎలాగా ఏంటి, ఓటింగ్ జరగకుండా, పోలింగ్ జరగకుండా, పోలింగ్ జరగకుండా, ఓటింగ్ లెక్కేయకుండా, కౌంటింగ్ జరగకుండా మీరు ఎలా గెలిచారు అని చెప్పి మీరు అడగచ్చు. సహజంగా అందరికీ వచ్చే ప్రశ్నే అది. అక్కడ కాంగ్రెస్ అభ్యర్థులుగా నామినేషన్లు వేసినటువంటి వాళ్ళ అభ్యర్థి పత్రాలలో అభ్యర్థిత్వాన్ని ప్రపోజ్ చేసినటువంటి వాళ్ళ సంతకాలు అనుమానాస్పదంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళ అభ్యర్థిత్వాన్ని తిరస్కరిస్తున్నాను అని చెప్పి surath జిల్లా రిటర్నింగ్ అధికారి తేల్చేశాడు. కొంతమంది ఇక్కడ ఒక surath నియోజకవర్గం అంటే దానికి ఒక ప్రత్యేకత ఉంది బీజేపీ చరిత్రలో. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఈ రోజు వరకు ఏ ఒక్క అసెం ఏ ఒక్క పార్లమెంట్ ఎన్నికల్లోనూ ఓడిపోకుండా నిరంతరం గెలుస్తూ వస్తున్నటువంటి నియోజకవర్గం అది. ఆ surath చుట్టూ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చిన్న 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 మధ్య తరహా పరిశ్రమలకు సంబంధించినటువంటి వాళ్ళు. కొన్ని లక్షల మంది వలస కార్మికులు ఆ surath పారిశ్రామిక కేంద్రం చుట్టూ పనిచేస్తూ ఉంటారు. వలసగా మన కరోనా కాలంలో కొన్ని లక్షల మంది తిరిగి వివిధ ప్రాంతాలకి, పట్టణాలకి, తమ సొంత గ్రామాలకి కాలినడకన బయలుదేరినటువంటి కేంద్రాలలో surath కూడా ముఖ్యమైనటువంటి కేంద్రం. అటువంటి సూరత్లో బీజేపీ పట్ల ఉన్నటువంటి వ్యతిరేకత ఏ స్థాయిలో ఉంది అంటే, గతంలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా సూరత్లో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి ఫిక్కీ పారిశ్రామిక వాణిజ్య మండలి బీజేపీకి ఓటేయకూడదు అని చెప్పి తీర్మానం చేసుకునటానికి సిద్ధపడి వాళ్ళ కార్యవర్గాన్ని సమావేశాన్ని పిలిస్తే దాన్ని నయానో భయానో ఏం చేశారో ఎలా చేశారో తెలియదు కానీ మొత్తానికి తీర్మానం రాకుండా బయటికి రాకుండా ఆపారు. surath అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ గతంలో గెలిచినటువంటి మార్జిన్స్ తోటి గెలవలేదు surath జిల్లాలో ఉన్నటువంటి అసెంబ్లీ నియోజకవర్గ స్థానాల్లో. ఇప్పుడు కొత్తగా అసలు ప్రతిపక్షమే లేకుండా, అభ్యర్థి ప్రతిపక్షం నుంచి ఒక అభ్యర్థి లేకుండా, స్వతంత్ర అభ్యర్థి కూడా నామినేషన్ వేయకుండా కట్టడి చేయడం కోసం అన్ని రకాల శక్తి సామర్థ్యాలు, శక్తియుక్తులు ప్రదర్శించింది బీజేపీ. అందుకనే జైరాం రమేష్ ఈ వార్త తెలియంగానే ఒక ట్వీట్ చేశారు. జైరాం రమేష్ కాంగ్రెస్ సీనియర్ నాయకుల్లో ఒకడు, C W C Congress working committee member. Surat ఎన్నికల్లో ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్ష పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయ అభ్యర్థులు నామినేషన్ పట్ల జిల్లా ఎన్నికల అధికారి ప్రవర్తించిన తీరుని కనుక మనం గమనిస్తే భవిష్యత్తులో పారదర్శకంగా ఈ నిబంధనావళికి లోబడి స్వేచ్ఛగా ఎన్నికలు జరిగే అవకాశం ఉందా అన్న భయం, ఆందోళన తలెత్తుతుంది. ఆలోచించండి అని చెప్పి ఓటర్లను అభ్యర్థిస్తున్నారు.